హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్. అదే ఈసారి నేను ఇంతవరకు అయితే డ్రమ్ సీడర్లో సాగు చేస్తున్నాను. సో ఆ డ్రం సీడర్ అనేది నేనే స్వయంగా తయారు చేసుకున్నాను. ఎవరైనా సరే డ్రం సీడర్ తయారు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో చేసి స్వయంగా మీరు డ్రం సీడర్ తయారు చేసుకోవచ్చు. దాంట్లో ఏంటంటే నేను ఒకే లెంత్ ఫుల్ లెంత్ పైపు వాడకుండా దాన్ని కటింగ్ పీసెస్ లాగా తీసుకొని విత్ ఎండ్ క్యాప్స్ వేసుకొని తయారు చేసుకున్నాను డ్రమ్ సీడరు. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరికైనా తయారు చేసుకోవడానికి వీలుండేటట్టుగా నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రమ్ సీడర్లో సాగు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ విధంగా డ్రం సీడర్ తక్కువ ఖర్చులో తయారు చేసుకొని డ్రమ్ సీడర్లో ద్వారా మీరు సాగు చేయాలని చెప్పేసి నా యొక్క ఉద్దేశం అండి. సో ఆ డ్రమ్ సీడర్ ప్రాసెస్ మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా మీకు డౌట్స్ వస్తే మాత్రం మీకు కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై ఇస్తాను. ఎవరైనా తయారు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తయారు చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుని ఉండండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకు ఖచ్చితంగా తీసుకొస్తూ ఉంటాను. వీడియో మొత్తం ప్రాసెస్ చూడండి, drum seeder making process చూడండి. మనకు పైప్కు ఈ చివరన ఆ చివరన ఎండ్ క్యాప్స్ వస్తాయి కాబట్టి ఎండ్ క్యాప్స్కు మనం ఆ విధంగా సేమ్ హోల్ పెట్టుకోవడం వల్ల గ్యాప్ లేకుండా క్యాప్ పడుతుంది అనమాట. హోల్ ఉంటే ఏమవుతుందంటే మనం పైపు పైపుకు పెట్టుకుంటాం కదా ఎండ్ క్యాప్, సో అప్పుడు ఎయిర్ టైట్ కాకుండా ఎయిర్ దాంట్లో నుంచి హోల్లో నుంచి వెళ్ళిపోయి ఈజీగా పడుతుంది అండ్ ఎండ్ వరకే పడుతుంది. చూడండి ఇక్కడ మనం పెట్టుకుంటున్నాం కదా, సేమ్ అదే విధంగా ఎండ్ వరకే పడుతుంది అనమాట. మొత్తం క్లోజ్ చేసుకోవాలి, మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుని వేస్తాను అనుకున్నా తర్వాత అవసరం క్యాప్స్ మొత్తం క్లోజ్ చేసుకోవాలి. సో ఇది సేమ్ మనం మూడు పీసులు అంటే ఒక్కొక్క పీస్లో మూడు సార్లు వస్తుంది కాబట్టి మనం మూడు పీసులు తయారు చేసుకుంటున్నాం. ఆ మూడు పీసులలో యాజ్ it ఈజ్గా అదే విధంగా క్యాప్స్ పెట్టుకొని మెజర్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఒక్కొక్క పీస్కి పర్ఫెక్ట్ మెజర్మెంట్ పెట్టుకోవాలి. ఒక్క పీస్లో మూడు సార్లు అనుకున్నాం కాబట్టి మూడు సార్లు ఏ రకంగా వస్తున్నాయో చూసుకొని మెజర్మెంట్ పెట్టుకోవాలి. అలా మెజర్మెంట్ పెట్టుకున్న తర్వాత మనం తీసుకునే లైన్ అనేది స్ట్రేట్గా రావడం కోసం పైపు కప్లింగ్ సైడ్ కానీ లేదంటే ఒక పైప్ పీస్ కానీ తీసుకొని దాన్ని మధ్య భాగానికి కట్ చేసి ఆ మార్కింగ్ ఉన్న ప్లేస్లో ఉంచి ఆ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని లైన్ గీసుకోవడం వల్ల ఎగ్జాక్ట్లీ స్ట్రేట్ లైన్ వస్తుంది అన్నమాట.
వచ్చిందా స్ట్రేట్గా? ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు.
ఇక్కడ హోల్స్ వేసుకోవడం కోసం పైపు యొక్క చుట్టుకొలతను చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ ఇరవై ఇంచులు వచ్చింది పైపు యొక్క చుట్టుకొలత. ఇరవై ఇంచెస్ అంటే
రెండు ఇంచులకు ఒక హోల్ వేసుకుంటే కరెక్ట్ పది హోల్స్ వస్తాయి, ఇరవై ఇంచులు సరిపోతుంది అన్నమాట. ఓకే,
హోల్ టు హోల్ వచ్చేసి టూ ఇంచెస్ గ్యాప్, అంటే టూ ఇంచెస్ డిస్టెన్స్. ఈ సాల్కు సాల్కు మధ్యలో వచ్చేసి నైన్ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. దొరికేది నైన్ ఇంచెస్ అంటే twenty two and half twenty three centimetres వస్తుంది. Twenty two and half twenty three centimetres ఇంచెస్లో nine inches రెండు రకాలుగా యూజ్ కావాలని చెప్పేసి వర్షాకాలానికి అండ్ యాసంగికి యూజ్ అవుతుంది నైన్ ఇంచెస్. అంటే నైన్ ఇంచెస్ ఎందుకంటే మధ్యలో ఎప్పుడైనా కోనోవీటర్ తెంపుకుంటే మనకి ఈజీగా ఉండాలి.
బిట్ సైజ్ అనేది చాలా ఇంపార్టెంటే. సో దొడ్డు రకాల కోసం నేనైతే ట్వెల్వ్ ఎంఎం బిట్ వేసుకోవడం జరుగుతుంది. అయితే టెన్ ఎంఎం బిట్ వేసుకోవడం వల్ల మన గింజలు కొంచెం తక్కువ పడతాయి. ఒకవేళ నామం ఎక్కువ చేసి మొలక ఎక్కువ వచ్చినట్టయితే అసలే పడాయి టెన్ ఎంఎం బిట్ నుంచి. సో మనకు కొంచెం సాలుకు సాలుకు మధ్యలో తొమ్మిది ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి అది కొంచెం ఫిల్ కావడానికి మొక్కల సాంద్రత ఎక్కువ ఉండడం కోసం ట్వెల్వ్ ఎంఎం బిట్టు వేసుకోవడం జరుగుతుంది. చూడండి, హోల్ సైజ్ అయితే ఈ విధంగా ఉంటుంది ట్వెల్వ్ ఎంఎం వేసుకుంటే. కొంచెం గింజలు మాత్రం కొంచెం ఎక్కువ పడతాయి. అంటే ఒకవేళ ఏదైనా చనిపోయినా ఏదైనా ప్రాబ్లంతో గింజలు కొన్ని చనిపోయినా కానీ ఒకటి రెండు కంపల్సరీ మొలుస్తాయి అన్న ఉద్దేశం కొద్ది నేను ట్వెల్వ్ ఎంఎం వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కూడా ఫస్ట్ టైం కదా, ఒకసారి వేస్తే కానీ దాని అనుభవం తెలియదు డ్రం సీడర్ అనేది. అందుకని చెప్పేసి ట్వెల్వ్ ఎంఎం వేసుకుంటున్నాను.
చూడండి, హోల్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. ట్వెల్వ్ ఎంఎం హోల్ వేసుకున్నాను, హోల్ సైజు ఆ విధంగా ఉంది.
సో ఇది ఈ విధంగా మొత్తం హోల్స్ కొట్టిన తర్వాత ఇట్లాంటి సాల్ట్ పేపర్ కానీ ఏదైనా ఒకటి సాల్ట్ పేపర్ తీసుకొని లోపల సైడు లోపల సైడ్ హోల్స్ దగ్గర ఇట్లా క్లీన్ చేసేయాలి. ఎందుకు ఈ విధంగా క్లీన్ చేయాలంటే మనం డ్రిల్లింగ్ చేస్తాం కదా, డ్రిల్లింగ్ చేస్తే లోపల సైడు ఇది ప్లాస్టిక్ది బయటకు తేలినట్టు వస్తుంది. మనం క్లీన్ చేస్తే ఏమవుతుందంటే అది టోటల్గా క్లీన్ అయిపోయి నీట్గా వస్తాయి. ఇట్లా హోల్స్ ఇన్సైడ్ నీట్గా వచ్చి వడ్లు పడడానికి ఈజీ ఉంటుంది, మంచిగా పడతాయి అన్నమాట వడ్లు. ఓకేనా? అయితే దీంట్లో ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ క్యాప్ ఉంది కదా, ఈ టోటల్గా క్యాప్ పెట్టిన తర్వాత క్యాప్ ప్లేస్ ఇక్కడ వరకు వస్తుంది కదా, మీరు ఇక్కడ కూడా హోల్ వేసుకోవచ్చు. ఈ క్యాప్కు ముందే హోల్ వేసుకోవడం వల్ల కొంచెం ప్రాబ్లం ఏంటంటే ఒకవేళ మనం ఫ్యూచర్లో క్యాప్ తీసినప్పుడు ఫ్యూచర్లో క్యాప్ తీసినప్పుడు మళ్ళీ సేమ్ హోల్కు మ్యాచ్ అయ్యే విధంగా సెట్ చేసుకోవడం కొంచెం కష్టం అన్నమాట. సో నేను ఈ విధంగా క్యాప్ మీద వేసుకోవడానికి రీజన్ ఏంటంటే విడ్త్ అనేది అంటే వెడల్పు, మనకు డ్రం సీడర్ వెడల్పు చాలా ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను క్యాప్ మీదనే వేసుకోవడం జరిగింది. ఒకవేళ మీరు చేసుకోవాలి అని అనుకుంటే ఈ క్యాప్ మీద కాకుండా ఈ క్యాప్ పక్కన జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ వేసుకోవడం ద్వారా, లేదంటే ఎగ్జాక్ట్లీ క్యాప్ పక్కనే వేసుకోవడం ద్వారా కూడా బాగానే ఉంటుంది. అంటే ఇంచుమించు వన్ అండ్ హాఫ్ ఇంచు దూరం వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి one and half inch to two inches దూరం వస్తుంది. అంటే ప్రతి దానికి టూ ఇంచెస్ అంటే దీనికి టూ ఇంచెస్, ఇక్కడ టూ ఇంచెస్, ప్రతి క్యాప్ దగ్గర టూ టూ ఇంచెస్ అంటే మనకు ఎన్ని వస్తున్నాయి టోటల్గా, ఎన్ని క్యాప్స్ వస్తున్నాయి? సిక్స్ కదా, సిక్స్ ఇంటూ టూ అంటే వన్ ఫీటు ఎక్స్ట్రా వెడల్పు వస్తుంది మనకు, పన్నెండు ఇంచులు గ్యాప్ వస్తుంది, ఎక్స్ట్రా వన్ ఫీట్ వస్తుంది. అయితే వెడల్పు ఎక్కువ అవుతుంది, ఇది హెవీ ఉన్నది మన దగ్గర వీల్స్ కానీ దానికి దీనికి కొంచెం ప్రాబ్లం అవుతుందేమో, అంత హెవీ లాగడం ప్రాబ్లం అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా తీసుకున్నాను వీటిని. సైడ్కి ఎండ్ క్యాప్స్, ఎండ్ క్యాప్స్కి ఈ విధంగా స్క్వేర్ షేప్లో హోల్ చేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో one by one square rod వస్తుంది, పైప్ లాంటి రాడ్ వస్తుంది అనమాట. ప్రతి ఒక్కదానికి చేసుకున్నాను, అంటే మిడిల్లో వచ్చే వాటికి చేసుకున్నాను. సో ఇది అండ్ ఇది వచ్చేసి అటు side wheel side end and ఇటు వీల్ సైడ్ ఎండ్ సైడ్ వస్తుంది అన్నమాట. సైకిల్ వీల్కు మనం పెట్టుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. ఓకేనా? ఇదిగో ఇది ఇది వచ్చేసి స్క్వేర్ రాడ్. మనం దీంట్లో ఈ విధంగా వేసుకొని ఈ విధంగా వేసుకొని రాడ్ అక్కడ నుంచి ఈ కొనకు పెట్టుకుంటాం అనమాట. సో ప్రజెంట్ అయితే ఇవి పీసెస్ వచ్చేసి ఇవి టోటల్గా. ఓకేనా? టోటల్గా నేను తయారైన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను.
డ్రం సీడర్ కోసం అని చెప్పేసి మనం వీలు తయారు చేసుకునే భాగంలో చాలా అంటే చాలా సింపుల్గా వీల్ని తయారు చేసుకోవచ్చు. ఆ వీడియోలో చూపిస్తున్న విధంగా
ట్వెల్వ్ ఎంఎం బోల్ట్ని ఆ వీల్కు ఏదైతే చూపిస్తున్నామో అదే విధంగా బోల్ట్ పెట్టుకొని వెల్డింగ్ చేసుకోవాలి. ఆ బోల్ట్ మాత్రం వీల్కి దగ్గరగా ఉండేటట్టు చూసుకొని టైట్గా ఫిట్ చేసుకొని ఎగ్జాక్ట్లీ సెంటర్లో వెల్డింగ్ చేసుకోవాలి. ఒకవేళ సెంటర్లో లేకపోతే మళ్ళీ రాడు మనం వేసినప్పుడు వీల్కు పట్టక కొంచెం ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సెంటర్ పాయింట్లో ఉంచుకొని వెల్డింగ్ చేయించుకోవాలి. అలా ఆ వీల్కు బోల్ట్ వెల్డింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో వచ్చే స్క్వేర్ రాడ్ ఉంటుంది. ఆ స్క్వేర్ రాడ్కి అదే బోల్ట్ ట్వెల్వ్ ఎంఎం బోల్ట్ మనం ఏదైతే వేసుకుంటున్నామో అదే బోల్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు సైడ్లు వెల్డింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఆ రెండు సైడ్లు వెల్డింగ్ చేసుకోవాల్సి ఉంటుంది అంటే ఒక సైడు వీల్ ఎక్కడం కోసం, ఇంకొక సైడు వీల్ ఎక్కడం కోసం ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ మూతలు పెట్టుకున్నానికి.
సో ఆ రాడ్కి ఈ ట్వెల్వ్ ఎంఎం బోల్ట్ ఈ విధంగా ఈ ఎడ్జ్కు వెల్డింగ్ చేయించుకోవాలి. దానికి వెల్డింగ్ చేయించుకున్నట్లయితే మనం వీల్ ఫిట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది. ఈ సైకిల్ వీల్ ఉంటుంది కదా, ఈ సైకిల్ వీల్కి దీంట్లో దీని నట్టు అండ్ ఇటు సైడ్ కూడా దీని నట్టు వెల్డింగ్ చేయించుకోవాలి. వెల్డింగ్ చేయించుకొని అవి ఎక్కించుకొని డైరెక్ట్ ఈ వీల్ ఎక్కించుకోవడమే. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అట్లా నిప్పలు కానీ లేదంటే ఆ ట్వెల్వ్ ఎంఎం రాడ్ ఉంది కదా, ఆ రాడు ఈజీగా పోవడం కోసం అంటే రాడుకు పట్టే విధంగా ఉండే రకంగా చూసుకొని ఒకటి పైప్ లాంటిది కానీ ఇట్లా ఏదైనా నిప్పలు కానీ తీసుకోండి. తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వెల్డింగ్ చేయించుకోండి. అదే మనకు డ్రమ్ సీడ్ లాగడానికి బేరింగ్ లాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది కదా సేమ్ ఇది వీల్కు ఇటు సైడ్ ఎండ్ అండ్ ఇంకొక వీల్ సైడ్ ఎండ్కి వస్తుంది అనమాట.
ఏంటిది?
ఈ విధంగా కనిపిస్తుంది కదా ఇప్పుడు ప్రజెంట్ మీకు. ఆ విధంగా వేసుకోవచ్చు అనమాట. డ్రమ్ సీడర్కు ఆ విధంగా వేసుకొని ఫ్రేమ్ ఫిట్ చేసుకొని లాగడానికి యూజ్ అవుతుంది. ఏదైతే మనం వెల్డింగ్ కొట్టించుకున్నామో అదే బేరింగ్ లాగా యూజ్ అవుతుంది అనమాట మనకు.
చిన్నదేనా?
ఓకేనా? సో వీల్ సైడ్ ఇటు సైడ్ అటు సైడ్ ఎండ్ వేసుకున్న తర్వాత ఫ్రేమ్ తయారు చేసుకుంటాం కదా, ఫ్రేమ్ కూడా వెల్డింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది. మనకు అనుగుణంగా వెల్డింగ్ చేయించుకొని ఆ విధంగా డ్రిల్ హోల్ వేసుకోవాలి. ఆ విధంగా డ్రిల్ హోల్ వేసుకుంటే ఏమవుతుందంటే మనం ఫ్యూచర్లో ఫ్రేమ్ ఇప్పుకోవడానికి, విప్పి ఒక దగ్గర పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. చూడండి వీడియోలో కనిపిస్తుంది, ఇక్కడ ఇటు సైడ్ ఎండ్ అండ్ అటు సైడ్ ఎండ్కి హోల్ వేసుకున్నాను. మనం డ్రమ్ సీడ్ ఫిట్ చేసుకునేటప్పుడు అది దాంట్లోకి పెట్టి ఒక చిన్న నట్ బోల్ట్ వేసుకుంటే మనకు లాగడానికి యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ ఆ విధంగా మనం ఫ్రేమ్ తయారు చేసుకోవాలి. సో ఫైనల్గా ఈ విధంగా కనిపిస్తుంది కదా డ్రమ్ సీడ్ ఈ విధంగా ఉంటుంది. ఆ ఫ్రేమ్ కూడా ఆ విధంగా వేసుకొని ఇక్కడ నట్ బోల్ట్ వేసుకోవడం వల్ల లాగడానికి ఈజీ ఉంటుంది. చూడండి దాని ఫిట్టింగ్ ఏ విధంగా ఉంటుందని మీకు మళ్ళీ చూపిస్తాను ఇప్పుడు.
సో మనం సాల్కి సాల్కి మధ్య తొమ్మిది ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఆ రెండిటి మధ్య పాయింట్లో సెంటర్ భాగంలో మనం ఎంతైతే హోల్ చేసుకోవాలనుకుంటున్నామో అంత మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ మార్కింగ్ అనేది స్క్వేర్ షేప్లో చేసుకున్నాను. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా స్క్వేర్ షేప్లో చేసుకున్నాను మార్కింగ్ మొత్తము. సో సెంటర్లో చేసుకొని అవి మనం కటింగ్ చేసుకోవాలి. సో ఆ విధంగా కటింగ్ చేసేసుకొని స్క్వేర్ షేప్లో చేసుకున్నాను. చేసుకొని క్యాప్స్ ఓపెన్ చేసుకుంటే వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా అవుతుంది. నేను రెండు రెండు ఇంచులు పెట్టుకున్నాను, టూ బై టూ. చూడండి, ఇప్పుడు అన్నీ రెండు రెండు ఇంచులు చేసుకొని మొత్తం స్క్వేర్ షేప్లో కట్ చేసి పెట్టుకున్నాను. సో మనం ప్రజెంట్ అయితే డ్రం సీడర్ చేసుకున్నాం కదా, డ్రం సీడర్ క్యాప్ వచ్చేసి ఈ విధంగా స్లైడ్ ఆప్షన్ లాగా ఈ విధంగా నేను డ్రాయింగ్ వేసుకున్నాను. ఈ మధ్యలో ఈ పార్ట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఈ ఇన్సైడ్, సారీ ఇదిగో ఇది ఇన్సైడ్ వచ్చేసి మన హోలు, డ్రమ్ సీడర్కి ఉండే హోలు. ఇది వచ్చేసి స్లైడ్ ఆప్షన్ లాగా ఉంటుంది అన్నమాట. ఓకేనా, స్లైడ్ ఆప్షన్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మ్యాప్ వేసుకొని చేస్తున్నాను అన్నమాట క్యాప్. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మన డ్రమ్ సీడర్కు ఉన్న హోల్ అనుకుందాం. ఇది ఈ విధంగా కవర్ అయిపోతుంది. ఇది ఈ విధంగా కవర్ అయిపోయి ఇక్కడ స్క్రూ వస్తుంది. ఇక్కడ స్క్రూ సపోజ్ ఇక్కడ ఉందనుకోండి, ఆ స్క్రూ మీదనే ఆపరేట్ అవుతుంది అన్నమాట. ఆ స్క్రూ మీన్స్ నట్ బోల్ట్. అది కొంచెం లూజ్ చేస్తే మనకు ఇది ఈ విధంగా ఇట్లా కదిలి ఇది ఓపెన్ అవుతుంది. ఓకేనా, మళ్ళీ వడ్లు పోసేసుకున్న తర్వాత మళ్ళీ ఇట్లా క్లోజ్ చేసుకొని టైట్ చేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అది నేను పూర్తిగా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. సో ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. ఈ క్యాప్స్ చూడండి, సేమ్ ఈ విధంగా నేను అన్నీ ఇక్కడ అండ్ ఇక్కడ ఇవి ప్రజెంట్ క్లోజ్ చేసి పెట్టాను. ఇక్కడ ఇవన్నీ ఇట్లా ఈ విధంగా స్లైడింగ్ స్లైడ్ ఆప్షన్ పెట్టుకున్నాను అన్నమాట. చూడండి, ఈ విధంగా ఇది ఇది ఈ విధంగా ఇది క్లోజ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఈ విధంగా క్లోజ్ చేసుకొని లూజ్ చేసుకొని క్లోజ్ చేసుకుంటే క్లోజ్ అయిపోతుంది. ఓకే ఓకే సో ఫైనల్గా ఇది డ్రమ్ సీడ్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేశాను. సో ఎక్కించుకునే ముందు ఈ క్యాప్స్ ఉన్నాయి కదా, ఈ క్యాప్స్ అన్నీ వన్ సైడే ఉండే విధంగా చూసుకొని ఎక్కించుకోవాలి. ఈ క్యాప్ వచ్చేసి ఇటు పైకి ఉంది కాబట్టి సేమ్ అన్నీ ఒకే విధంగా పైకి ఉండే విధంగా ఎక్కించుకోవాలి. సో ఈ విధంగా. సో మనం ఎక్కించే ముందు ఈ రెండింటి పైపుల మధ్యలో మనం ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నామో అంత డిస్టెన్స్ మధ్యలో ఒకే దగ్గరికి రెండు కలిపి ఒక దగ్గరికి రాకుండా ఈ పైప్ వేసుకోవాలన్నమాట. ఈ పైపు దీనికి ఈ విధంగా ఎక్కే రకంగా ఉండాలి, అక్కడికి వెళ్ళిపోతుంది.
Next one and then washer direct wheel fit చేయడం. ఇది ఇట్లా ఫుల్ టైట్ చేసేసుకొని నట్టు నట్టు ఎక్కించుకోవాలి. వీల్ టోటల్గా ఫుల్ టైట్ చేసేసుకొని ఈ నట్టు వేసుకొని నట్టు. అయితే ఇక్కడ ఒక వీల్ వచ్చేసి మనం లాగే డైరెక్షన్లో టైట్ అవుతుంది వీలు, ఇంకొక వీల్ వచ్చేసి అపోజిట్ డైరెక్షన్లో టైట్ అవుతుంది అనమాట. సో అపోజిట్ డైరెక్షన్లో టైట్ అయ్యేదానికి ఎక్స్ట్రా ఒక నట్టు వేసుకొని ఫుల్ టైట్ చేసుకోవాలి. మనం లాక్కుంటూ వెళ్ళేటప్పుడు లూజ్ కాకుండా ఉండడం కోసం ఉంటుంది. సో నట్టు ఫుల్ టైట్ చేసుకుంటే మనకు వీల్ లూజ్ కాదు. దాని తర్వాత మనం చేసుకున్న బేరింగ్ సిస్టమ్ లాగా చేసుకున్నాం కదా, అవి వేసేసుకొని ఫ్రేమ్ ఫిట్ చేసేసుకొని ఆ విధంగా నట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎస్, కంప్లీట్. ఇది ఈ విధంగా ఉంటుంది. సో ఈ పైపు ఈ పైపు ఏంది అంటే ఇప్పుడు ఈ మధ్యలో మనం సాల్కు సాల్కు మధ్యలో డిస్టెన్స్, ఈ డిస్టెన్స్ ఎంత దూరం పెట్టుకున్నామో ఇది అంత దూరం ఉంచుకొని మధ్యలో పైప్ వేసుకోవడం వల్ల ఇవి ఇవి ఒక దగ్గరికి ఇట్లా రాకుండా ఆగిపోతాయి అన్నమాట. టైట్ అయిపోతుంది. మనం అక్కడ నుంచి ఈ వన్ సైడ్ నుండి వీల్ వన్ సైడ్ నుండి వీల్ ఫుల్ టైట్ చేసి నట్టు టైట్ చేయడం వల్ల మొత్తం టైట్ అయిపోయి దగ్గరికి ఉంటుంది. ఏర్పడుతున్నాయి. యా హాయ్ ఫ్రెండ్స్, రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. ఫైనల్గా నేనే తయారు చేసుకున్న డ్రమ్ సీడర్తో డ్రమ్ సీడర్ లాగుతున్నా. దీంట్లో ఉన్న డిసడ్వాంటేజెస్ కూడా చెప్తాను. నేను తయారు చేసిన కదా, దీంట్లో డిసడ్వాంటేజ్ ఏంది, తయారు చేసుకుంటే ఎట్లాంటి లోపాలు ఉన్నాయి, మీరు ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది కూడా ఖచ్చితంగా నేను చెప్తాను. ప్రజెంట్ అయితే గుంజుతున్నాం. వడ్లు కొంచెం మొలక కూడా చాలా ఎక్కువ వచ్చింది.
ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది మా దాటిపోయింది అన్నమాట. కొంచెం అనివార్య కారణం వల్ల టైంకి గుంజలేకపోతున్నా, అయినా కానీ పర్లేదు బాగానే పడుతుంది. కొంచెం మొలక కూడా బాగా ఎక్కువనే వచ్చింది. సో నేను ట్వెల్వ్ ఎంఎం హోల్ చేసుకున్నా కాబట్టి బాగానే పడుతుంది. కొంచెం ఎక్కువ ఆరబెట్టుకొని గుంజుతున్నా. అప్డేట్స్ కోసం టచ్లో ఉండండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి ఫ్యూచర్ అప్డేట్స్ కోసం. ఓకేనా ఫ్రెండ్స్.
అయితే దాంట్లో నేను డిసడ్వాంటేజ్ ఉంది అని అన్నా కదా, అదేంది అంటే వీల్కి టోటల్గా సైకిల్ పుల్లలు ఉన్నాయి. మీరు గమనించారా? సైకిల్ పుల్లలు ఉండడం వల్ల మనం లాగేటప్పుడు చాలా హార్డ్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మన పొలంలో ఉన్న గడ్డి ఉంటుంది కదా, గడ్డి పుల్లలకు తప్పిపోకుండా టోటల్గా ఒకటికొకటి మొత్తం పట్టుకొని చాలా హార్డ్గా కొంచెం కష్టంగా లాగడం అవుతుంది. సో దాన్ని ఉద్దేశించి నేనేం చేసిన అంటే ఆ పుల్లలు మొత్తం తీసేసి చారణ సలాకా అంటాం కదా మనం, ఎయిట్ ఎంఎం స్టీల్ అది, ఆ విధంగా వెల్డింగ్ చేయించుకోవడం జరిగిందనమాట. అయితే మీరు ఒకవేళ వెల్డింగ్ చేసుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఫస్టే మొత్తం పుల్లలు తీసేసి మాత్రం వెల్డింగ్ చేయకండి, ఎందుకంటే రీమ్ మొత్తం టోటల్గా బెండ్ అయిపోతుంది అండ్ సెంటర్ పాయింట్ సెంటర్లో లేకుండా అయిపోతారు. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు ఒక్కొక్క పుల్ల వెల్డింగ్ చేసుకున్న తర్వాత తర్వాత పుల్లలన్నీ సైకిల్ పుల్లలన్నీ కడియడం తీసేయడం చేయండి. చూడండి, నేను మొత్తం చేసుకున్న తర్వాత వెల్డింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది. ఓకేనా? అయితే దీంట్లో చారణ సలాక అండ్ చిన్న ఇంకా సన్న సలాకలు పెట్టుకున్నాను. ఇది నేను తయారు చేసిన డ్రమ్ సీడర్తోని వేసిన పొలం అన్నమాట. చూడండి, ప్రజెంట్ అయితే మొలకలు వచ్చేసాయి. ఒక one one and half inch height వరకు పెరిగింది.
You just like the girl. You just like the girl.